అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు
17వ అధ్యాయము 20వ వచనం నుండి 19వ అధ్యాయ 18వ అధ్యాయము 7వ వచనము వరకు.
వచనం నుండి 18వ అధ్యాయము 7వ వచనం వరకు.
కొన్ని క్రొత్త సంగతులు
కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు
మా చెవులకు వినిపించుచున్నావు.
వినిపించుచున్నావు.
కనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుచున్నామని
గనుక వీటి భావమేమో మాకు మేము తెలుసుకొనగోరుచున్నామని చెప్పిరి.
చెప్పిరి. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులు
ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుటయందు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పు యందు సంతోషించు వినుటయందు ఆనందించుచున్నారు.
వినుటయందు తమ కాలము గడుపుచుందురు.
తమ కాలము
గడుపుచుండు వారు. పౌలు అరేయోపగు
పౌలు అరేయోపగు
మధ్య నిలిచి
మధ్య నిలిచి
చెప్పినదేమనగా,
చెప్పినదేమనగా, ఏథెన్స్ వార్లారా, సమస్త విషయములలో
ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు
అతి దేవత భక్తి గలవారై ఉన్నట్లు
నాకు కనబడుచున్నది.
నాకు కనబడుచున్నది.
నేను సంచరించుచు
నేను సంచరించుచు
మీ దేవతా ప్రతిమలను
మీ దేవతా ప్రతిమలను
చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను.
చూచుచుండగా ఒక బలిపీఠము మాకు కనబడెను.
దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది.
కాబట్టి మీరు
కాబట్టి మీరు తెలియక
తెలియక దేనియందు
దేనియందు
భక్తి కలిగి ఉన్నారో
భక్తి కలిగి ఉన్నారో
దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను.
దానినే నేను మీకు ప్రచురపరుచుచున్నాను.
జగత్తును అందలి సమస్తమును
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే
నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును
ఆకాశమునకును
భూమికిని ప్రభువై ఉన్నందున
భూమికి ప్రభువై ఉన్నందున
హస్తకృతములైన ఆలయములలో
హస్తకృతములైన ఆలయములలో
నివసింపడు.
నివసింపడు.
ఆయన అందరికిని
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు.
జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. గనుక
గనుక
తనకు ఏదైనాను
తనకు ఏదైనాను కొదువై ఉన్నట్లు
కొదువయున్నట్టు మనుష్యుల చేతులతో
మనుషుల చేతులతో
సేవింపబడువాడు కాడు.
సేవింపబడువాడు కాడు.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన
కాపురముండుటకు ఆయన ఒకని నుండి
ఒకని
ప్రతి జాతి మనుష్యులను సృష్టించి,
ప్రతి జాతి మనుషులను సృష్టించి,
వారు ఒకవేళ
వారు ఒకవేళ దేవునిని
దేవునిని తడువులాడి కనుగొందురేమో అని
తడువులాడి కనుగొందురేమో అని
తన్ను వెదకు నిమిత్తము
తన్ను వెదికి నిమిత్తము
నిర్ణయ కాలమును
నిర్ణయ కాలమును
వారి నివాస స్థలము యొక్క
వారి నివాస స్థలము యొక్క
పొలిమేరలను
పొలిమేరలను ఏర్పరచెను.
ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని
ఆయన మనలో ఎవరికిని
దూరముగా ఉండువాడు కాడు.
దూరముగా ఉండువాడు కాడు.
మనం ఆయన యందు
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము,
బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
ఉనికి కలిగి ఉన్నాము.
అటువలే
అటువలే
మనం ఆయన సంతానమని
మనం ఆయన సంతానమని
మీ కవీశ్వరులలో
మీ కవీశ్వరులలో
కొందరును చెప్పుచున్నారు.
కొందరును చెప్పుచున్నారు.
కాబట్టి
కాబట్టి
మనము దేవుని సంతానమై ఉండి
మనము దేవుని సంతానమై ఉండి
మనుషుల చమత్కార కల్పనల వలన
మనుషుల చమత్కార కల్పముల వలన మలచబడిన
మల్చబడిన బంగారమునైనను
బంగారమునైనను వెండినైనను రత్తినైనను
వెండినైనను రాతినైనను దేవత్వము పోలియున్నదని
దేవత్వము పోలి ఉన్నదని
తలంపకూడదు.
తలంపకూడదు.
ఆ అజ్ఞాన కాలములను
ఆ జ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
దేవుడు చూచి చూడనట్టుగా ఇప్పుడైతే అంతటను అందరను
ఇప్పుడైతే అంతటను అందరను
మారు మనస్సు పొందవలెనని
మారు మనసు పొందవలెనని
మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత
నీతిని అనుసరించి
నీతిని అనుసరించి
భూలోకమునకు
భూలోకమునకు
తీర్పు తీర్చబోయెడి ఒక
తీర్పు తీర్చబోయే ఒక
దినమును నిర్ణయించి ఉన్నాడు.
దినమును నిర్ణయించి ఉన్నాడు.
మృతులలో నుండి
మృతులలో నుండి
ఆయనను లేపినందున
ఆయనను లేపినందున
దీనిని నమ్ముటకు
దీనిని నమ్ముటకు అందరికీ
అందరికిని ఆధారము కలుగజేసి ఉన్నాడు.
ఆధారము కలుగజేసి ఉన్నారు.
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చి వారు వినినప్పుడు
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి.
కొందరు అపహాస్యము చేసిరి.
మరికొందరు దీని గూర్చి
మరికొందరు దీని గూర్చి
నీవు చెప్పునది
నీవు చెప్పునది
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
అలాగుండగా
అలాగుండగా
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
అయితే కొందరు మనుష్యులు
అయితే కొందరు మనుషులు
అతని హత్తుకుని విశ్వసించిరి.
అతని హత్తుకొని విశ్వసించిరి.
వారిలో
వారిలో
అరేయోపగీతు
అరేయొపగితు
డైన
డైన
అరేయోపగీతుడైన
అరేయోపగీతుడైన
దియొనూసియు
దియొనూసియు దమరియను
దమరియను ఒక స్త్రీయు
ఒక స్త్రీయు
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
అటు తరువాత అపోస్తలుల కార్యములు
అటు తరువాత అపోస్తలుల కార్యములు అధ్యాయము.
18వ అధ్యాయము. అటు తరువాత
అటు తరువాత
పౌలు ఏథెన్స్ నుండి
పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి
బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన
పొంతు వంశీయుడైన
అకులా అను ఒక యూదుని
అకులా అను ఒక యూదుని
అతని భార్య అయిన
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్లిపోవలెనని
యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని
క్లౌదియా చక్రవర్తి
క్లౌదియా చక్రవర్తి
ఆజ్ఞాపించినందున
ఆజ్ఞాపించినందున
వారు ఇటలీ నుండి
వారు ఇటలీ నుండి
క్రొత్తగా వచ్చిన వారు.
క్రొత్తగా వచ్చిన వారు.
వారి వృత్తికి
వారి వృత్తికి
డేరాలు కుట్టువారు.
డేరాలు కుట్టువారు.
పౌలు అదే వృత్తి గలవాడు గనుక
పౌలు అదే వృత్తి గలవారు గనుక వారితో కాపురముండెను.
వారితో కాపురముండెను. వారు కలిసి
వారు కలిసి
పనిచేయుచుండిరి.
పనిచేయుచుండిరి.
అతడు ప్రతి విశ్రాంతి దినమున
అతడు ప్రతి విశ్రాంతి దినమున
సమాజ మందిరములో తర్కించుచు
సమాజ మందిరములో తర్కించుచు యూదులను
యూదులను గ్రీసు దేశస్థులను
గ్రీసు దేశస్థులను
ఒప్పించుచు ఉండెను.
ఒప్పించుచు ఉండెను.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
పౌలు వాక్యము బోధించుటయందు
పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై
ఆతురత గలవాడై యేసే క్రీస్తని
యేసే క్రీస్తని
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
వారు ఎదురాడి
వారు ఎదురాడి దూషించినప్పుడు
దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని
అతడు తన వస్త్రములు దులుపుకొని ఈ నాశనమునకు నేను పాత్రుని కాను,
మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు,
మీరే వారిలో నేను నిర్దోషి.
నేను నిర్దోషిని. ఇక మీదట
ఇక మీదట
అన్యజనుల యొద్దకు పోవుదునని
అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి
వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి
అక్కడ నుండి వెళ్ళి
దేవుని యందు భక్తి గల
దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు అని ఒకని ఇంటికి వచ్చెను.
తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు
అతని ఇల్లు
సమాజ మందిరమును
సమాజ మందిరమును ఆనుకుని ఉండెను.
ఆనుకుని ఉండెను. అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
18వ అధ్యాయము
18వ అధ్యాయము 8వ వచనం నుండి 19వ అధ్యాయము 1వ వచనం వరకు.
8వ వచనం నుండి 19వ అధ్యాయము 1వ వచనం వరకు. ఆ సమాజ మందిరపు అధికారి అయిన
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు
క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని
మరియు బాప్తిస్మము కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి
విశ్వసించి బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక
రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడుము,
మాటలాడుము, మౌనముగా ఉండకుము,
మౌనముగా ఉండకుము,
నేను నీకు తోడై ఉన్నాను,
నేను నీకు తోడై ఉన్నాను,
నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు.
నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు.
ఈ పట్టణములో నాకు
ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య
బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు
దేవుని వాక్యము బోధించుచు
ఒక సంవత్సరము మీద
ఒక సంవత్సరము మీద
6 నెలలు
6 నెలలు
అక్కడ నివసించెను.
అక్కడ నివసించెను.
గల్లియోను అకయకు
గల్లియోను అకయకు
అధిపతిగా ఉన్నప్పుడు
అధిపతిగా ఉన్నప్పుడు
యూదులు ఏకీభవించి
యూదులు ఏకీభవించి
పౌలు మీదికి లేచి
పౌలు మీదకి లేచి
న్యాయపీఠము ఎదుటకు
న్యాయపీఠము ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చి
అతని తీసుకుని వచ్చి వీడు ధర్మశాస్త్రమునకు
వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా
వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు
దేవుని ఆరాధించుటకు
జనులను ప్రేరేపించుచున్నాడని
జనులను ప్రేరేపించున్నాడని చెప్పిరి.
చెప్పిరి. పౌలు నోరు తెరిచి
పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గల్లియోను యూదులారా, ఇది ఒక
మాట్లాడబోగా గల్లియోను యూదులారా, ఇది ఒక అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన యెడల
అన్యాయము గాని చెడ్డ నేరము గాని
నేను మీ మాట
నేను మీ మాట
సహనముగా వినుట న్యాయమే.
సహనముగా వినుట న్యాయమే.
ఇది ఏదో ఒక ఉపదేశమును
ఇది ఏదో ఒక ఉపదేశమును పేర్లను
పేర్లను మీ ధర్మశాస్త్రమును గూర్చిన
మీ ధర్మశాస్త్రము గూర్చిన వాదమైతే
వాదమైతే మీరే దానిని చూచుకునుడి, మీరే దాన్ని చూచుకునుడి. ఇలాంటి సంగతులను గూర్చి
ఇలాంటి సంగతులను గూర్చి విమర్శ చేయుటకు
విమర్శ చేయుటకు నాకు మనస్సు లేదని
నాకు మనస్సు లేదని
యూదులతో చెప్పి
యూదులతో చెప్పి
వారిని న్యాయపీఠము ఎదుట నుండి
తరిమివేశాను. వారి న్యాయపీఠం నుండి తోలివేసెను.
తోలివేసెను. అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
సొస్తెనేసును పట్టుకుని
సొస్తెనేసును పట్టుకుని న్యాయపీఠము ఎదుట
న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి.
కొట్టసాగిరి.
అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గూర్చియో
అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గురించి
లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు.
పౌలు ఇంకను బహు దినములు అక్కడ ఉండిన తరువాత
పౌలు ఇంకను బహు దినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద
సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకుని తనకు మ్రొక్కుబడి ఉన్నందున
సెలవు పుచ్చుకుని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకొని
కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకుని ఓడ ఎక్కి సిరియకు బయలుదేరెను.
ఓడ ఎక్కి సిరియకు బయలుదేరెను.
ప్రిస్కిల్లా అకులా అనువారు
ప్రిస్కిల్లా అకులా అనువారు అతనితో కూడా వెళ్ళిరి.
అతనితో కూడా వెళ్ళిరి. వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
తాను మాత్రము
తాను మాత్రము
సమాజ మందిరంలో ప్రవేశించి
సమాజ మందిరములో ప్రవేశించి
యూదులతో తర్కించుచుండెను.
యూదులతో తర్కించుచుండెను.
వారింకను కొంతకాలం ఉండుమని
వారు ఇంకను కొంతకాలం ఉండమని
అతను వేడుకొనగా
అతని వేడుకొనగా అతడు ఒప్పక
అతడు ఒప్పక దేవుని చిత్తమైతే
దేవుని చిత్తమైతే
వస్తాను, మళ్ళీ వెళ్ళిపోతాను.
మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి
మీ వద్దకు తిరిగి వస్తునని
వారి యొద్ద సెలవు పుచ్చుకొని
వారి వద్దకు సెలవు పుచ్చుకుని వాడి
ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను.
ఎఫెసు నుండి బయలుదేరెను.
తరువాత
తరువాత
కైసరయ రేవును దిగి
కైసరయ రేవును దిగి
యెరూషలేమునకు వెళ్ళి
యెరూషలేమునకు
సంఘపు వారిని కుశలమడిగి
సంఘపు వారిని కుశలమడిగి అంతియొకయకు వచ్చెను.
అంతియొకయకు వచ్చెను. అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత
అతను కొంతకాలం ఉండిన తర్వాత బయలుదేరి
బయలుదేరి వరుసగా
వరుసగా
గలతీయ ప్రాంతమందును
గలతీయ ప్రాంతమందును ఫ్రుగియా యందును సంచరించుచు
ఫ్రుగియా యందును సంచరించుచు శిష్యులనందరినీ స్థిరపరచెను.
శిష్యులనందరినీ స్థిరపరచెను.
అలెగ్జాంద్రియా వాడైన
అలెగ్జాండ్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును
అతడు విద్వాంసుడును
లేఖనముల యందు
లేఖనములందు
ప్రవీణుడనై ఉండెను.
ఉండెను. ప్రభువుడునై
ప్రవీణుడనై ఉండెను.
ప్రభువుడునై ఉండెను.
ప్రవీణుడు
ప్రవీణుడు
అయి ఉండెను.
అయి ఉండెను.
అతడు ప్రభు మార్గము విషయమై
అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది
ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి
ఆత్మయందు తీవ్రపడి
యోహాను బాప్తిస్మము మాత్రమే
యోహాను బాప్తిస్మము మాత్రమే తీసుకునేవాడైనను
తెలుసుకునేవాడైనను యేసును గూర్చిన సంగతులు
యేసును గూర్చిన సంగతులు
వివరముగా చెప్పి
వివరముగా చెప్పి బోధించుచు
బోధించుచు సమాజ మందిరములో
సమాజ మందిరములో ధైర్యముగా
ధైర్యముగా మాటలాడనారంభించెను.
మాటలాడనారంభించెను.
ప్రిస్కిల్లా
ప్రిస్కిల్లా అకులయు
అకులయు విని అతని చేర్చుకుని
తన చేసుకుని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచి.
దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరచిరి. తరువాత అతడు
తరువాత అతడు
అకయకు పోదలిచినప్పుడు
అకయకు పోదలిచినప్పుడు
అతనిని చేర్చుకునవలెనని
అతనిని చేర్చుకొనవలెనని
సహోదరులు
సహోదరులు
ప్రోత్సాహపరచుచు
ప్రోత్సాహపరచుచు
అక్కడి శిష్యులకు వ్రాసిరి.
అక్కడి శిష్యులకు రాసిరి.
అతడు అక్కడికి వచ్చి
అక్కడికి వచ్చి
కృపచేత విశ్వసించిన వారికి
కృపచేత విశ్వసించిన వారికి
చాలా సహాయము చేసెను.
చాలా సహాయం చేసెను.
యేసే క్రీస్తు అని
యేసుక్రీస్తు అని లేఖనము ద్వారా అతడు
లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును
దృష్టాంతపరిచి యూదుల వాదమును
బహిరంగముగాను
బహిరంగముగాను
గట్టిగాను ఖండించుచూ వచ్చెను.
గట్టిగాను ఖండించుచు వచ్చెను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు వచనము.
19వ అధ్యాయము. 19వ అధ్యాయము.
19వ అధ్యాయము.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా,
జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో
పై ప్రదేశములలో సంచరించి
సంచరించి ఎఫెసునకు వచ్చి
ఎఫెసునకు వచ్చి
కొందరు శిష్యులను చూచి,
కొందరు శిష్యులను చూచి,
మీరు విశ్వసించినప్పుడు
మీరు విశ్వసించినప్పుడు
పరిశుద్ధాత్మను పొందితిరా
పరిశుద్ధాత్మను పొందితిరా
అని వారిని అడుగగా,
అని వారిని అడగగా, వారు
వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే
పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే
మేము వినలేదని చెప్పిరి.
మేము వినలేదని చెప్పిరి.